నమస్తే, K24NEWS. పూతలపట్టు నియోజకవర్గం కాణిపాకంలో హట్టహాసంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కమిటీల ప్రమాణ స్వీకరణోత్సవం సందడి సందడిగా సాగింది. ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ గారు పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా విభాగ ప్రతినిధులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రజల పాలనను ప్రజల దాకా చేర్చే ఉద్దేశంతో మండల వ్యవస్థను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పార్టీ సిద్ధాంతాలను ప్రజల గుండెల్లో నాటుతూ ప్రజల వద్దకే పరిపాలన తీసుకెళ్లే దిశగా అనేక సంస్కరణలు అమలు చేశారని తెలిపారు. తాను పూతలపట్టు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రతి కార్యకర్తను ఒక ఎమ్మెల్యేగా భావించి ప్రజల సమస్యను తీర్చే విధంగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ, పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా, నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం!
అనుబంధ కమిటీలను నియమించిన తర్వాత సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. పార్టీ ఆదేశానుసారం ఈరోజు మండల కమిటీలు, అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. కన్నుల పండుగగా సాగింది. ఏడాదిన్నర కాలంలో ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించింది.
ప్రజలకి ప్రభుత్వం ఉందన్నటువంటి భరోసా కలిగింది. ప్రకృతి విపత్తులు వచ్చినా, ప్రతిపక్షాల హోదా లేనటువంటి పార్టీ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా, గత దుర్మార్గ ప్రభుత్వం చేసినటువంటి దాష్టీకం వల్ల ఎన్ని ఇబ్బందులు కలిగినా వాటన్నిటిని నారా చంద్రబాబు నాయుడు గారు భుజానికి వేసుకుని సమర్థవంతమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి క్రమంలో పార్టీ కూడా ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన వారధిగా నిలిచి ప్రజల అవసరాలను, ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలను, ప్రజలకు అందాల్సినటువంటి సంక్షేమాన్ని ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యతాయుతమైనటువంటి పాత్రలో కొత్త కమిటీలు సమర్థవంతంగా పనిచేయాలని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకుని అందరం కూడా చర్చించుకున్నాం. ఖచ్చితంగా పూతలపట్టు నియోజకవర్గంలో గణనీయమైన మార్పులు వస్తాయి. 5 మండలాల్లో ప్రజలు సుభిక్షంగా ఉన్నాం, సంతృప్తిగా ఉన్నాం అన్నటువంటి ఫీలింగ్ని కలిగించడం కోసం, ఆ స్థాయిని హోదాని వారికి అందించడం కోసం తెలుగుదేశం శాయశక్తిలో పనిచేస్తుంది. మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం అంటే స్వతంత్రం వచ్చిన తరువాత ప్రభుత్వ ఫలాలు ప్రజలకు అందాలంటే ఒక ఐస్ ముక్క ఢిల్లీలో బయలుదేరితే ఢిల్లీకి చేరే లోపల కరిగిపోయినట్లుగా ప్రజలకు చేరేది కాదు. అలాంటి వ్యవస్థ నుంచి మండల వ్యవస్థ తీసుకొచ్చాక నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పాలనని, ఫలాల్ని ప్రజలకు అందించడం కోసం మండల వ్యవస్థ ఒక చారిత్రకమైనటువంటి మార్పు అయితే, ప్రజల వద్దకు పాలన పేరుతో నారా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు, ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం మా కోసం ఉందన్నటువంటి భావాన్ని, భరోసాని కల్పించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్న ప్రజల మొదట ప్రాధాన్యతగా పరిపాలన సాగిస్తున్నారు. మా యువ నాయకుడు, పార్టీ ప్రధాన కార్యదర్శి ఒకటే మాట చెప్పారు, నాకు కార్యకర్త అధినేత, పార్టీ పరంగా కార్యకర్తల గౌరవాన్ని, కార్యకర్తల యొక్క అభీష్టాన్ని మనం ప్రథమ భాగంగా చూసుకొని పనిచేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిన క్రమంలో ఈరోజు మా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కూర్చొని చర్చించుకుని భవిష్యత్తులో అద్భుతమైనటువంటి అవకాశాలు ప్రభుత్వం కల్పిస్తుంది. వాటన్నిటిని కూడా ప్రజలకు అందించడంలో మనమందరం కూడా ముందుండి.
నమస్కారం. మన జాతీయ పార్టీ అధ్యక్షులు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం, అట్లాగే మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశానుసారం, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ గారి అధ్యక్షతన ఈరోజు జరిగిన ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం అందరి పార్టీ అధ్యక్షులు, క్లస్టర్లు, కో క్లస్టర్లు, యూనిట్లు, బూత్ ఇన్ఛార్జీలు అందరిది సామూహిక ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొదటగా తవణంపల్లి మండలం నుంచి నన్ను 2014లో జెడ్పీటీసీగా అప్పటి నుంచి నన్ను ఎన్నిక చేసినారు. నన్ను ఆదరిస్తున్న తవణంపల్లి మండల ప్రజానీకానికి, అట్లాగే పూతలపట్టు తెలుగుదేశం పార్టీకి అందరికీ మొదటగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఎన్నికతో అంటే మేము ఐదు మంది పార్టీ అధ్యక్షులు, ఆయన మురళీమోహన్ గారు వెన్నంటి ఉండి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా గతంలో ఎలా కష్టపడి చేసినామో అదేవిధంగా నెక్స్ట్ కూడా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ అందరినీ సమాలికులుగా చేసుకొని మా వెన్నంటూ వాళ్ళని తీసుకుపోతూ మేము పార్టీ అధ్యక్షులు అంటే మా మురళీమోహన్ వెన్నంటూ ఉండి అందరితో పాటు కృషి చేసి నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా దిగ్విజయంగా అందరినీ గెలిపించుకొని వస్తాము. అది సమాముఖంగా మేమందరూ హామీ ఇస్తాము. అట్లాగే కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు
ఐరాల మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నాకు పాదాభివందనం. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకొని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నాకు పాదాభివందనం. అదేవిధంగా ఐరాల మండలం అంటే 1978లో ఇప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు ప్రపంచ స్థాయిలో రికార్డు సృష్టించి చంద్రబాబు నాయుడు అంటేనే ఆంధ్రప్రదేశ్ అనే దృష్టి మళ్ళించి ఐరాల మండలం అంటేనే చంద్రబాబు నాయుడు. అదేవిధంగా 1994లో చంద్రబాబు నాయుడు సోదరుడైనటువంటి రామ్మూర్తి నాయుడు గారిని కూడా ఎమ్మెల్యేగా గెలిపించిన ఐరాల మండలం. అదేవిధంగా 90